ఎక్కడ చూసినా సరే క్రైస్తవ వ్యతిరేకులు క్రైస్తవుల మీద రకరకాలుగా మాట్లాడుతుంటే, క్రైస్తవులైన మన అన్నదమ్ములు కూడా తొందరపడి ఆవేశపడి పెద్ద పెద్దగా అరిచి మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది, ఆ వాణ్ణి చూసినా వీణ్ణి చూసినా ఏ తేడా అనిపించట్లా. వాడు మారు మనసు లేనోడు, వీడు మారు మనసున్నాడు. వాడు మారు మనసు లేకుండా అరిస్తే వీడు మారు మనసు కలిగి అరుస్తున్నాడు అనమాట. ఏమైంది వ్యత్యాసం ఏంటంటే విరిగి నలగలేదు. విరిగి నలిగినప్పుడు మన స్వభావము సమాధి చేయబడుతుంది. విరిగి నలగడం చాలా ఇంపార్టెంట్. ఏ మనిషి విరిగి నలుగుతాడో ఆ విరిగి నలిగిన వ్యక్తిని సాతాను వాడుకోలేడు. గర్విష్టిని సాతాను వాడుకుంటాడు, తొందరపడేవాడిని సాతాను వాడుకుంటాడు. విరిగి నలిగిన వాడిని సాతాను వాడుకోలేడు. ఎందుకంటే విరిగి నలిగిన వాడు ఆలోచిస్తాడు, విరిగి నలిగిన వాడు తొందరపడడు, విరిగి నలిగిన వాడు ఆవేశపడడు. మనం విరిగి నలిగితేనే ఆయనకి ఇష్టమైన బలిగా మారుతాం. విరిగి నలిగినప్పుడు మన వేగం తగ్గుతుంది, దేవుని వేగానికి మన చేతిని అందిస్తాం మనం. ఆమేన్.